Hi friends, Government of in Andhra Pradesh పెన్షన్లు వెరిఫికేషను మొదలుపెట్టింది. పెన్షన్ వెరిఫికేషను గత ఈ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత నాలుగైదు నెలల నుంచి కూడా మనకి పెన్షన్ వెరిఫికేషన్ చేస్తారు చేస్తారని చెప్తున్నారు. దానికి సంబంధించి ఇప్పుడు గవర్నమెంట్ ఒక అప్డేట్ ఇచ్చింది. అదేమిటంటే NTR భరోసా పెన్షన్ పథకం పెన్షన్ తనిఖీ పూర్తి సమాచారాన్ని ఈరోజు నేను మీకు ఉండ చెప్పబోతున్నాను. ఈ నెల తొమ్మిదో తారీఖు పదో తారీఖు రెండు రోజుల్లో కూడా మనకి పెన్షన్ తనిఖీ అనేది అధికారులు చేయడం జరుగుతుంది. అది ఎలా అంటే, ఇప్పుడు ఉదాహరణకి పెన్షన్ తనిఖీ అనేది మన సచివాలయం సిబ్బంది, మన మండలం సిబ్బంది గతంలో ఈ విధంగా వెరిఫికేషన్ చేసేవారు. ఇప్పుడైతే అలా కాదు. గవర్నమెంటు నిన్ననే ఒక సర్క్యులర్ని తీసుకుని వచ్చింది. అదేమిటంటే, పక్క మండలం సిబ్బంది, మండల స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో పక్క మండలం సిబ్బంది పక్క మండలానికి వచ్చి ఒక టీముగా ఏర్పాటయ్యి వాళ్ళు సచివాలయం సిబ్బంది సహాయంతో చేస్తారు. ఒక టీము కేవలం నలభై పెన్షన్లు మాత్రమే వెరిఫికేషన్ చేస్తుంది. ఆ టీంకి ఒక యాప్ ఇస్తారు. ప్రతి ఆ టీంలో ఉన్నటువంటి ఒక ఒక పెన్షన్ వెరిఫికేషన్ ఆఫీసర్కి యాప్ ఇస్తారు. ఆ యాప్లో నలభై మంది డేటా కూడా ఉంటుంది. ఆ డేటాని పట్టుకొని ప్రతి ఇంటికి కూడా, అంటే ఒక టీంకి నలభై పేర్లు ఇచ్చారంటే నలభై పేర్లు తాలూకు సంబంధించినటువంటి ఇళ్ళకి వెళ్ళి ఆ టీము కంపల్సరీగా పెన్షన్ వెరిఫికేషన్ చేస్తుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్లో చాలామంది భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జెన్యూన్గా కరెక్ట్గా ఉన్నటువంటి పెన్షను ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా అన్యాయం జరగదు. ఇప్పటి వరకు అన్యాయంగా పెన్షన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పెన్షన్ మాత్రమే ఇబ్బందుల్లో పడతారు. అది కూడా ప్రాపర్ డాక్యుమెంట్ ఉండాలి కంపల్సరీగా. ఆ పెన్షన్కి వాళ్ళు ఎలిజిబిలిటీయా ఇన్ఎలిజిబిలిటీయా అనేది వచ్చినటువంటి ఆఫీసరు తేల్చి అతని యొక్క డీటెయిల్స్ని యాప్లో పొందుపరుస్తారు. అయితే మీ అందరికీ కూడా తెలుసండి, ఇప్పటి వరకు గవర్నమెంట్ పద్దెనిమిది రకాలైనటువంటి పెన్షన్లను మంజూరు చేస్తూ ఉంది. ఆ పద్దెనిమిది రకాల పెన్షనర్స్ని కూడా వెరిఫికేషన్ చేస్తారు. ఇప్పుడైతే ప్రజెంట్ మాత్రం ఒక మనకి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా జిల్లాకి పైలట్ ఒక మన్ ఒక మండలంలో ఒక సచివాలయాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నారు. ఈ పైలట్ ప్రాజెక్టు పూర్తి అయిన తర్వాత ఈ పైలట్ ప్రాజెక్టులో అంటే ఈ ఎందుకు ఈ సర్వే చేస్తున్నారు అని అంటే ఇప్పటి వరకు చాలా వరకు ఇనెలిజిబిలిటీ పెన్షన్లు గవర్నమెంట్ నుంచి ఇస్తున్నారు. చాలామంది అర్హత లేని వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారన్న దాని మీద గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఫిర్యాదులు వెళ్ళడం జరిగింది. ఈ ఫిర్యాదులు వెళ్ళినటువంటి కారణంగా మాత్రం ఏం చేసిందంటే గవర్నమెంట్ ఇప్పుడు ఒక పైలట్ ప్రాజెక్ట్ ఏర్పాటు చేస్తుంది. మనకి ఉన్నటువంటి ఇరవై ఐదు జిల్లాల్లో, ఇరవై ఐదు సచివాలయాల్లో, ఇరవై ఐదు గ్రామ పంచాయతీల్లో ఒక జిల్లాకి ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక సచివాలయంలోని పెడుతున్నారు. ఆ టీంలు వెళ్ళి ఈ టీంలు వెళ్ళి వెరిఫికేషన్ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో నిజంగా ఫిర్యాదులు వస్తున్నాయి కదా, ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనే దాని మీద ఇప్పుడు గవర్నమెంటు ఈ పెన్షన్ తనిఖీ అనేది పూర్తి చేసింది. నిజంగా అనర్హులు ఎక్కువగా కానీ ఈ పెన్షన్లు కానీ తీసుకున్నట్లు కానీ అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరు పెన్షన్ల మీద కూడా గవర్నమెంట్ సేమ్ ఇలాంటి టీము టీములను పెట్టి తనిఖీ చేసి అర్హులకి పెన్షన్ ఉంచుతారు, అనర్హులకి పెన్షన్ తీసేటటువంటి కార్యక్రమం చేస్తారు. అయితే ఈ యొక్క పెన్షన్కి మాత్రం ఏటేటు ఉండాలి అనే దాని మీద మనకి చూసుకున్నట్లుగానైతే ఒక ఉదాహరణకి ఒక విడో పెన్షన్ ఉందంటే బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి, రేషన్ కార్డు కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు కంపల్సరీగా ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్. అయితే ఇవి కూడా మీ అందరికీ కూడా తెలుసు, ఇవి కూడా మన అందరు పెన్షనర్లు కూడా సిద్ధం చేసుకోవాలి. ఒకవేళ క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ పాత ఉన్నా సరే పర్వాలేదు, ఒకవేళ ఇవేవి లేకపోయినా సరే వాళ్ళు సమర్పించే సమయానికి కొంచెం టైం కూడా ఇస్తారు. ఆ టైం ప్రకారంగా మనం చూపించాలి. అదేవిధంగా డిజేబిలిటీ పెన్షన్లు కానీ అయితే చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ కంప్లైంట్లు మాత్రం వెళ్ళేది ఒక డిజేబుల్ పెన్షన్ మాత్రమే వెళ్తూ ఉన్నాయి. ఎందుకంటే అనర్హులు కూడా డిజేబుల్ పెన్షన్ తీసుకుని వాటిని పెన్షన్ తీసుకుని సర్టిఫికేట్ డిజేబుల్ సర్టిఫికేట్ ద్వారా అనర్హులు పెన్షన్ తీసుకుంటున్నారు అనేది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినటువంటి సమాచారం. అది కంపల్సరీగా ఈ పెన్షన్ వెరిఫికేషన్లో మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ కూడా డిజేబుల్ పెన్షన్ మాత్రం పూర్తి స్థాయిలో చూస్తారు. వాళ్ళకి కావాల్సింది ఏంటండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ సదరం సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి. సదరం సర్టిఫికేట్ కంపల్సరీగా ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి. అదేవిధంగా మెయిన్ క్యాస్ట్ ఇన్కమ్ ఉంటే ఇవన్నీ కూడా ఉండాలి. ఒకవేళ నిజంగా ఎలా జరుగుతుంది ఈ యొక్క డిజేబుల్ పెన్షన్, చాలామంది డిజేబుల్ లేకపోయినా సరే ఆ పెన్షన్లు తీసుకుంటున్నారు కదా అని మీ అందరికీ కూడా డౌట్ రావచ్చు. కాకపోతే అది ఎలా అంటే వచ్చినటువంటి ఆఫీసర్ ఫిజికల్గా కూడా చూస్తారు, అదేవిధంగా సర్టిఫికేట్ కూడా చూస్తారు. సర్టిఫికేట్లో పర్సంటేజ్ ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ సిక్స్టీ పర్సెంటేజ్ ఉంటుంది. వాస్తవంగా ఆ మనిషి చూస్తే చాలా చాలా బాగుంటాడు, చాలా నడుస్తాడు, డిజేబిలిటీ ఉండదు. అలాంటి పెన్షన్ కంపల్సరీగా గవర్నమెంట్ అయితే తీసేయడానికి అయితే ఉంది. చాలామందికి చూడండి, డిఎంహెచ్ఓ పెన్షన్లు కూడా వాళ్ళు నడుస్తారు, వాళ్ళు బాగా తిరుగుతారు, వాళ్ళు అన్నీ చేస్తారు. కానీ పదిహేను వేల రూపాయల పెన్షన్ కూడా తీసుకుంటున్నారు. కంపల్సరీగా అనర్హులు ఎవరైతే ఉన్నారో అనర్హుల్ని ఏరివేసి అర్హులకే ఇచ్చేటటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలామంది చెప్తుంటారు, ఏంటి ఇలా చేస్తున్నారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేసి అంటారు. ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే ఒక పెన్షన్ అనేది అర్హులకే వెళ్ళాలి, అనర్హులకి వెళ్ళకూడదు. గవర్నమెంట్ పథకాలు అనేది ఒక నిబంధన. ఉదాహ తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఒక డిజే ఒక ఏజ్ అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ కావాల్సినటువంటి ఒక అవ్వ తాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కంపల్సరీగా వాళ్ళ ఆధార్ కార్డు డేట్ ఆఫ్ బర్త్గా పరిగణిస్తారు, రేషన్ కార్డు, తర్వాత క్యాస్ట్ ఇన్కమ్ ఉంటే ఇవన్నీ కూడా చూపించాలి కంపల్సరీగా. నాకు తెలిసినంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క సర్వే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇరవై ఐదు జిల్లాల్లో ఇరవై ఐదు సచివాలయాల్లో ఇరవై ఐదు టీంలు రేపు తొమ్మిది పదో తారీఖుల్లో వెరిఫికేషన్ చేస్తున్నారు. ఈ వెరిఫికేషన్ కూడా ఎలా ఉంటుందంటే ఆ అధికారి వచ్చి ఆ అధికారి దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లో ఉన్నటువంటి యాప్లో కొన్ని ప్రశ్నలు ఉంటాయండి. ఆ ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయి అని అడుగుతారండి. అడిగిన తర్వాత ఫోటో తీసుకుంటారు. ఫోటో తీసుకున్న తర్వాత వేలిముద్ర కూడా వేయించుకుంటారు. ఏం ప్రతి ఇలాగా ఆ టీంకి ఇచ్చినటువంటి నలభై పెన్షనర్స్ ఏదైతే ఉన్నారో ఆ నలభై పర్సన్ పెన్షనర్స్ కూడా సేమ్ అలాగే చేస్తారు. కాబట్టి అర్హులైతే అర్హులైతే భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు, అనర్హులైతే భయపడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది చాలా మంచి కార్యక్రమం. కంపల్సరీగా ఈ యొక్క తనిఖీ చేసేటప్పుడు లబ్ధిదారుడు అంటే బెనిఫిషరీ ఎవరైతే ఉన్నారో ఆ బెనిఫిషరీ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇంటి దగ్గర ఉండాలి, ఆ గ్రామంలోనే ఉండాలి. ఒకవేళ కానీ వాళ్ళు కానీ లేకపోతే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అయితే గవర్నమెంట్ మంచిగా చేస్తుంది. వెళ్ళినటువంటి ఆఫీసర్ కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి మరి చాలా వరకు మంచి జరుగుతుంది అనేసి ఆశిస్తూ ఉన్నాం.